రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో బుధవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సిబ్బంది నుండి గౌరవవందనం స్వీకరించి కార్యాలయ భవనం వద్ద జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం సిపి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ కోసం పోరాడి ప్రజాపాలనలోకి వచ్చిన రోజు సెప్టెంబర్ పదిహేడు అని అన్నారు. ప్రజలపై జరిపే హింస పెరిగిపోవడంతో నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ, కొమరం భీం వంటి ఎంతో మంది పోరాట యోధులు పోరాటాలు సాగించారని, వీటన్నింటి దృష్టిలో ఉంచుకుని అప్పటి ప్రధాని నెహ్రూ, ఉప ప్రధాని హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేళ్ల చొరవతో జనరల్ చౌదరి ఆధ్వర్యంలో సైనిక చర్య జరిపి నిజాం ప్రాంతాన్ని భారత్లో కలపడం జరిగిందని వివరించారు. ఈ ప్రక్రియలో సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు.
అందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. ఈ తెలంగాణ ఒక విశిష్ట చరిత్ర. ఇండిపెండెన్స్ మొత్తం కంట్రీకి దొరికిన అప్పుడు ఈ కంట్రీకి ఇంటిగ్రేషన్లో మన ఈ భాగంకి కంట్రీలో ఇరిగేషన్ ఇంటిగ్రేషన్ అప్పుడు జరగలేదు. కానీ తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆపరేషన్ పోలో ద్వారా ఈ భాగంకి కలపడం జరిగింది. ఆ తేదీకి గుర్తుపెట్టి ఏ విధంగా ఒక డెమోక్రటిక్ గవర్నమెంట్లో తెలంగాణ వచ్చారు. అప్పుడు ఆంధ్ర తెలంగాణ అందరు కలిపి ఆంధ్రప్రదేశ్ ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో మనము ఈ తేదీకి ఎంటర్ అయ్యాము. ఆ డెమోక్రసీ ద్వారానే ఈ రోజు మనకు ఎంత సమృద్ధి, ఎంత డెవలప్మెంట్ కనిపిస్తుంది. సొసైటీలో వచ్చిన మార్పు, సొసైటీలో వచ్చిన ఈక్వాలిటీ అన్ని ఆ డెమోక్రసీ ద్వారానే మనకు వచ్చింది. సో ఈ తేదీ మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్. మనము గుర్తుపెట్టి ఈ క్యారెక్టర్ మనము ఎప్పుడు కూడా మర్చిపోకండి. ఈ తీసుకురావడానికి ఈ ప్రాసెస్లో చాలా మంది బలిదానం చేశారు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వదిలిపెట్టి చాలా స్ట్రగల్ చేశారు. వాళ్ళకి కూడా ఈరోజు మేము గుర్తుపెట్టున్నాము. వాళ్ళందరికి చేసిన త్యాగం, తపం, బలిదానంతో ఈరోజు మనకు ఒక పెద్ద రాష్ట్రం వచ్చింది. గౌరవ తెలంగాణ తల్లికి మనము అందరు కలిపి సేవ చేయాలి. ఇదే ఉద్దేశంతో మీ అందరికీ ఒకసారి మళ్ళీ తెలంగాణ ప్రజా పాలన దినోత్సవం హార్దిక శుభాకాంక్షలు. Thank you.
ఈ కార్యక్రమంలో Godavarikhani A C P M Ramesh, traffic A C P Srinivas, A R A C P Pratap, A O Srinivas, R I Vamanamurthy, Srinivas, Mallesham, Godavarikhani one town C I Indrasena Reddy, Godavarikhani two town C I Prasadarao, Ramagundam traffic C I Rajeswararao తదితరులతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.